హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నూట పదమూడు గజాలండి. నూట పదమూడు గజాల తూర్పు ఫేసింగ్ డబల్ బెడ్రూమ్ హౌస్, తూర్పు ఫేసింగ్ డబల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. విత్ కబోర్డ్స్ విత్ కబోర్డ్స్ యాభై ఐదు లక్షలు ధర. ఇది సింహద్వారం, మొత్తం టేక్ వుడ్ అండి. ఇది వచ్చేసి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్, స్టెప్స్ కింద కామన్ బాత్రూము. ఇది మొత్తం టైల్స్ వేశారు. ఇది మొత్తం పీవీసీ సీలింగ్, ఫాల్ సీలింగ్ మొత్తము పీవీసీ సీలింగ్ అండి. ఇది మొత్తం టైల్ మెయిన్ డోర్కి. ఇది ఎంట్రన్స్ హాలు, విండోస్ విండోస్ కూడా మెష్ డోర్స్, దోమల డోర్లు కూడా ఉన్నాయండి. ఇది T V unit, cupboards, total house cupboards అండి. యాభై ఐదు లక్షలు ధర చెప్తున్నారు. నూట పదమూడు గజాలు, తూర్పు ఫేసింగ్, సూర్యాపేట. ఇది కిచెన్, కిచెన్లో కబోర్డ్స్. ఇక్కడ నుంచి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా మొత్తం గ్రానైట్ వేసాడు. ఇది వచ్చేసి మొత్తం కబోర్డ్స్ అండి, ఫినిషింగ్ మొత్తం కబోర్డ్స్. ఇది master bedroom, master bedroom with cupboards, dressing table with attach bathroom. మొత్తం లేటెస్ట్ వర్షన్ అండి. Granite, attach bathroom. దీని పక్కనే children bedroom with attach bathroom, మొత్తం కబోర్డ్స్. కబోర్డ్లో నుంచి బాత్రూమ్ డోర్ ఉంటుంది లోపలికి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. మనం ఇంట్లోకి వస్తే ఇంకా ఏం చేయించుకునే పని లేదు. కబోర్డ్స్ కానీ ఇంకా వగైరా ఏవి మెష్ డోర్లు కానీ ఏవి పెట్టించుకునే పని లేదండి. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తున్నారు బిల్డరు. యాభై ఐదు లక్షలు ధర, నూట పదమూడు గజాలు, తూర్పు facing, Suryapet. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.